హనుమకొండలో 7న జరిగే పద్మశాలి పరపతి సంఘం సమావేశానికి సంఘం నాయకులు, కుల బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పద్మశాలి సంఘం రాష్ట్ర కార్యదర్శి వైద్యం రాజగోపాల్ అన్నారు. సమావేశపు గోడపత్రికను ఆవిష్కరించారు. అనంతరం వైద్యం రాజగోపాల్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మార్కండేయ సేవా సంఘం నుంచి అధ్యక్షులు వైద్యం రాజగోపాల్, కార్యదర్శి గైని సత్యనారాయణ, చక్రపాణి సుధాకర్, మణికొండ పరపతి సంఘం నుంచి అధ్యక్షుడు కామని మల్లేశం, జాయింట్ సెక్రటరీ ప్రకాష్, శివమార్కండేయ సంఘం నుంచి సప్తఋషి సూర్యకిరణ్, కోశాధికారి అశోక్, పద్మనగర్ మార్కండేయ సంఘం నుంచి కార్యదర్శి గజ్జల అమరేందర్, కోశాధికారి బత్తుల సూర్యనారాయణ, కొత్తూరు పద్మశాలి మార్కండేయ సంఘం నుంచి కార్యదర్శి బింగి లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత.
పరపతి సంఘాల ఐక్యత, పరపతి సంఘాల ఐక్యత. జై పద్మశాలి, జై పద్మశాలి. ముందుకు రావాలి.
జై మార్కండేయ, జై Markandeya.
జై
Padmashala joint action committee, Padmashala joint action committee, Padmashala joint action committee.
జై ముందుకు రా. అక్కడ చెప్పు. ఆడ నిలబడు. ఆదివారము హన్మకొండ జిల్లా పట్టణ గ్రామీణ పరపతి సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారుల సమావేశము ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క సంఘం నుండి ముగ్గురు అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారులు తప్పక హాజరై ఈ సభను విజయవంతం చేసి మన భవిష్యత్తు కార్యాచరణను రూపొందించుకొని మన పద్మశాలి బిడ్డల సంస్కృతి వికాసము, సంక్షేమము, మరి ఇతర సామాజిక కార్యక్రమాలు, శ్మశాన వాటికల ఏర్పాటు కావచ్చు, సామూహిక భవనాలు, కమ్యూనిటీ బిల్డింగ్స్ ప్లస్ మార్కండేయ గుడులు, ఇవన్నీ చేపట్టాలంటే మనం ఐక్యత సాధించవలసిన అవసరం ఉంది. ఈ అన్నీ సాధించుకోవాలంటే మనం అందరము ఐక్యంగా ఉండాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ సభకు తప్పనిసరిగా ఎన్ని పనులున్నా వదిలేసి ఈ మీటింగ్కి వచ్చి ఇందులో ఐక్యం సాధించడానికి మీరు వేదిక ఏర్పాటు చేసిన వేదిక కేఎల్ఎన్ కాలనీ లో సెకండ్ ఫ్లోర్లో ఉన్న బిల్డింగ్ మీకు విడిగా పంపడం జరుగుతుంది. కేఎల్ఎన్ కాలనీ మీటింగ్ 9:30 గంటలకు ఉదయం ఆదివారం రోజు 7వ తారీఖు ఆదివారం రోజు ఉదయం 9:30 గంటలకు టైంకు అందరూ వచ్చి ఒక 2 గంటల ఈ సమావేశాన్ని ఒక దిగ్విజయంగా చేయాలని నేను ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను.
జై మార్కండేయ,
జై పద్మశాలి, జై భారత్, జై భారత్. Right, thank you.